హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి నేర్చుకో, బొమ్మలా నిలబడి చూడటం కాదు, భర్తకి కావాల్సినవి అన్నీ దగ్గరుండి చూసుకోవాలి, అంతేకాని అవసరానికి వాడుకోవటం కాదు అని విక్కీ అనగానే మధు కోపంగా చూసి విక్రమ్కి తనే టిఫిన్ వడ్డించింది. మహా అంతా గమనిస్తూనే ఉంది. ఏదో జరిగింది, అన్నయ్య బయటికి వెళ్ళగానే మధుని అడగాలి అనుకుని టిఫిన్ తినే పనిలో పడింది. నాన్న, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఈరోజు ఎందుకు? తింటూనే ఆశ్చర్యంగా అడిగాడు. ఈరోజు స్టాఫ్ మీటింగ్, పార్ట్నర్స్ కూడా వస్తారు, మీకు తెలుసు కదా, అక్కడ నేను మెయిన్గా ఉండాలి, లేకపోతే బాగోదు అన్నాడు. సరే, అన్నీ చూసుకుని నువ్వు తొందరగా వచ్చేయ్, బయటికి అస్సలు వెళ్ళకు. సరే నాన్న. సరే సునంద, నేను మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం అని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతని చేతికి నాప్కిన్ ఇచ్చి హడావిడిగా లోపలికి వెళ్ళి ఫోన్, వ్యాలెట్, బ్యాగ్ అన్నీ పట్టుకొని బయటకు వచ్చింది సునంద. జాగ్రత్త అని సునంద వైపు చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదు, మీతో చిన్న విషయం చెప్దామని. ఏంటి చెప్పు అని సోఫాలో కూర్చున్నాడు. మధు ఎందుకో డల్గా ఉంది. జరిగిన పరిస్థితి అలాంటిది కదా అని డైనింగ్ హాల్ కేసి చూశాడు. ముభావంగా మహా పక్కన కూర్చుని టిఫిన్ పెట్టుకుంటుంది మధు. తెలుసు, కానీ వీర్ తప్పు లేదని తెలిసింది కదా, మధుని ఒకసారి హాస్పిటల్కి పంపించనా? కాస్త తడబడుతూనే అడిగింది సునంద. సీరియస్గా చూశాడు జగదీష్. ఏమండి, ఎంత కాదన్నా విజయ వాళ్ళే కదా మధుకి అమ్మా నాన్న. ధర్మాకి వీరికి మధ్యన జరిగిన దానికి మధు ఏం చేస్తుంది? సునంద, ఇప్పుడు పలకరింపులు అవసరమా? అవసరమే, వాళ్ళ కోసం కాదు, మన కోడలి మధు గురించి ఆలోచించండి. విక్కీకి తండ్రి స్థానం తండ్రి స్థానం ఉండి ఆలోచించండి. ఆ మాటకి చురుగ్గా చూశాడు జగదీష్. కళ్ళతోనే సారీ చెప్పి ఒప్పుకో అన్నట్టు చూసింది సునంద. మధుని ఒంటరిగా పంపించకు, తోడుగా మహాని వెళ్ళమను, సరేనా? సరేనండి అని జగదీష్ వెళ్ళగానే సునంద ఊపిరి పీల్చుకొని ఎంత కోపము తండ్రి కొడుకులు ఇద్దరు అనుకుని డైనింగ్ హాల్కి వచ్చింది. ఏంటమ్మా ఇంతసేపు నాన్నతో చాటింగ్ చేశా? పూజారి గారు వస్తున్నారు కదా మా, ఆ విషయమే మాట్లాడుతున్నాను. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. ఆలస్యం అంటే ఏ టైం అవుతుంది? సాయంకాలమా? అమ్మా, మీటింగ్ ఏ టైంకి అవుతుందో తెలియదు, అవ్వగానే వచ్చేస్తాను, సరేనా అని మధు వైపు చూశాడు. తల దించుకొని కిచెన్ రూమ్కి వెళ్ళిపోయింది. ఆ తల అలానే కిందికి ఉండాలి, లేదంటే మెడ విరిచేస్తే దరిద్రం వదిలిపోతుంది అనుకుని తనలో తానే విసుక్కున్నాడు. మధు అంటూ పిలిచింది సునంద. వస్తున్నానత్తమ్మా అని కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చింది. వాడు ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, ఎదుర్రా తల్లి. ఎందుకు నేను నాశనం అవ్వటానికా? కోపంగా అన్నాడు. ఏంట్రా ఆ మాటలు? మరి లేకపోతే ఏంటమ్మా, ఆవిడగారి ముఖంలో నవ్వు ఎక్కడ ఉంది? ఎప్పుడు చూసినా తలదించుకుని ఉంటుంది అని కోపంగా ముందుకు వెళ్ళాడు. మధు వాడి మాటలేం పట్టించుకోకు, నువ్వెళ్ళు అని సునంద అనగానే మధు సైలెంట్గా బయటికి వచ్చింది. అప్పటికే కార్ దగ్గరికి వెళ్ళాడు విక్కీ. ఒక్క నిమిషం అంటూ వెనుక నుంచి అతని చేతిని పట్టుకుంది మధు. ఏయ్, నా చేయి ఎందుకు పట్టుకున్నావు? ఇక్కడ ఆరు బయట హగ్ చేసుకుంటే బాగోదు కదా అందుకు అని అతని చేతిలో కార్ కీస్ పెట్టి ఎందుకు మీ చేతిని పట్టుకుంది. నువ్వు ఎందుకు నా చేతిని పట్టుకున్నావు? నీ ఫీలింగ్ నాకు అర్థమైంది మధు అని చుట్టూ చూసి మధు పెదవుల్ని టచ్ చేసి వదిలి హగ్ చేసుకుని క్షణకాలంలోనే కార్ స్టార్ట్ చేసి వెళ్ళాడు. జరిగినట్లు తెలుసుకోవటానికి నిమిషం పట్టింది మధుకి. షివర్ అవుతూ లోపలికి వచ్చింది. ఏంటో ఈయన కనబడితే చాలు ఏదో రకంగా పట్టుకుంటున్నారు అనుకుని కూర్చుంది. వీర్ని చూడాలి, ఎలా అయినా హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ ఇదంతా విక్రమ్ ఆఫీస్ నుంచి రాకముందే జరగాలి మనసులోనే అనుకుని సునంద గారి వైపు చూసింది. ఏంటి మధు అలా చూస్తున్నా? ఏం లేదత్తమ్మా, మిమ్మల్ని ఒక మాట అడగాలి కాస్త తటాయిస్తూ అడిగేది మధు. అది అత్తమ్మ, నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళరా? మహా ఆశ్చర్యంగా చూసింది సునంద వైపు. వెళ్ళు మా, నువ్వు ఎందుకు డల్గా ఉన్నావో నాకు తెలుసు కదా. లేచిన దగ్గర నుంచి నీ ముఖంలో ఆ బాధ నాకు కనిపించింది. నువ్వు మహా వెళ్ళి విక్కీ రాకముందు ఇంటికి వచ్చేయండి, సరేనా? చాలా thanks అత్తమ్మ, కనీసం మీరైనా నా బాధని అర్థం చేసుకున్నారు అంది. నేను ఒక ఆడదాన్నే కదరా, నాకు తెలీదా నీ గురించి? నీకు మాత్రం ఎవరున్నారు? ఇక్కడ తప్పు చేసింది వీర్, కానీ ఫ్యామిలీ అంతా కాదు కదా. ఈ టైంలో నువ్వు వెళ్ళకపోతే వాళ్ళ మనసులో లేనిపోని ఆలోచనలను నిన్ను దూరం పెట్టే విధం చే విధంగా చేస్తాయి. అవన్నీ రాక మునుపే నువ్వు వీర్ని చూసిరా అంది. సరే అత్తమ్మ. మహా వస్తావా? వస్తాను మధు అని సునంద వైపు చూసి, అమ్మ అన్నయ్యకి తెలిస్తే? కాస్త భయంగానే అడిగింది మహా. ఎలా తెలుస్తుంది వాడికి? మనం ఏం చెప్పం కదా. తెలిసినా వాడితో నేను మాట్లాడతాను అని సునంద అనగానే ఇద్దరూ ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళారు. సీరియస్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు విక్రమ్. మధుకి తనకి మధ్యన జరిగింది గుర్తు చేసుకుని బాగా బతిమలాడింది. కానీ ఏది ఏమైనా తింగరి మాలోకంతో జాగ్రత్తగా ఉండాలి. మహా తెలివైనది. ఏదో రకంగా నన్ను ఒప్పించాలని చూసింది. శాశ్వతంగా వాళ్ళని వదులుకో అంటే ఇది అస్సలు ఎలా రియాక్ట్ అవుద్దో నాకు అర్థం కావడం లేదు అనుకోగానే కృష్ణ దగ్గర నుంచి ఫోన్ రావటంతో కోపంగా ఫోన్ కేసి చూసి సైలెంట్లో పెట్టాడు. మరోసారి చేయడంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి కార్ బ్రేక్ వేశాడు. చెప్పండి కృష్ణ. అన్నయ్యకి స్పృహ వచ్చింది. కానీ నీతో మాట్లాడాలి అంటున్నాడు. ప్లీజ్ విక్రమ్, ఇది నా రిక్వెస్ట్. నువ్వు ఎక్కడ ఉన్నా హాస్పిటల్కి రావాలి. నాతో మాట్లాడాలా? అవును విక్రమ్, ఎంత అడిగినా వాడు మాకు ఏం చెప్పటం లేదు. ఏదో ముఖ్యమైన విషయం అంటున్నాడు అని కృష్ణ అనగానే విక్కీ ఆలోచిస్తూ ఫోన్ కట్ చేశాడు. వెళ్ళాలా వద్దా అనుకుని తనలో తానే సతమతమయ్యాడు. కానీ చివరకు కార్ రివర్స్ చేసి హాస్పిటల్కి పోనిచ్చాడు. ఆ సమయంలోనే మధు, మహా హాస్పిటల్కి చేరుకున్నారు. ఏం జరిగింది?